నమస్తే, welcome to Magna T V. నేను Aditya. India cricketer Rohit Sharma Maharashtra C M Devendra ఫడ్నవీస్ని కలిసినటువంటి ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్టయితే, రోహిత్ శర్మకి సంబంధించినటువంటి అంశాలు ఈ మధ్యన అంటే ఆయన వ్యక్తిగతానికి సంబంధించి కావచ్చు, లేకపోతే క్రికెట్కి సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా ఎక్కువగానే మనం తరచూ చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు కూడా ఒక పొలిటీషియన్ ఆయన బాడీని ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంత రచ్చకు దారితీసిందో మనందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత ఆయన మ్యాచ్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆయన ఫ్యాన్స్ ఆ అంశాన్ని తిప్పికొట్టినటువంటి అంశాలు కానీ, ఇలా సోషల్ మీడియా వేదికగా ప్రతిదీ మనం చూస్తూనే ఉన్నాం. ఇక తాజాగా ఆయన మహారాష్ట్ర సీఎంని స్వయంగా మహారాష్ట్ర సీఎం ఇంట్లోనే కలిసినటువంటి ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫొటోస్ని ఇప్పుడు మహారాష్ట్ర సీఎం తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. సో అంతటితో ఆగకుండా ఈరోజు రోహిత్ శర్మని కలవడం చాలా సంతోషంగా ఉంది. సో క్రికెట్ విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని మేమందరం యాక్సెప్ట్ చేస్తున్నాము. ఎట్ the same time రానున్న రోజుల్లో ఆయన లైఫ్ ఇంకా బాగుండాలని మనం అందరం కోరుకుందాం. ఆయన ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయాల్లో ఆయన సక్సెస్ అవ్వాలి. అంటే ఒక క్రికెటర్గా ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో ఆ తర్వాత ఆయన తీసుకోబోయే డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో కూడా ఆయన అంతే ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నట్టుగా మహారాష్ట్ర సీఎం తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసినటువంటి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ ఫొటోస్ చూసినటువంటి చాలామంది నెటిజన్లు కూడా రోహిత్ శర్మ క్రికెట్ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేస్తూ, ఓకే క్రికెట్ విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి రానున్న రోజుల్లో రోహిత్ శర్మ రాజకీయాల్లోకి తెరంగేట్రం చేయబోతున్నారనే అంశాల్ని ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వారి యొక్క అభిప్రాయాలను పంచుకుంటూ ఉన్నారు. ఎట్ the same time ఒకవేళ ఆయన రాజకీయాల్లోకి వస్తే మాత్రానికి కంప్లీట్గా బీజేపీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంతమంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకు బీజేపీ అని అంటే ఇప్పుడు ఏదైతే మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ని ఆయన కలిసినటువంటి ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోల్ని ట్యాగ్ చేస్తూ ఇప్పుడు బీజేపీ అనే ఒక అంశాన్ని లేవనెత్తడం జరుగుతుందన్నమాట. అండ్ ముఖ్యంగా ఏంటంటే మహారాష్ట్రలో కూటమిగా అక్కడ ఓట్లు జరిగినటువంటి తీరు మనం చూసాము. అక్కడ బీజేపీ అధికారంలో రావడం మనం చూసాం. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీని ఆయన కలవడంతో రానున్న రోజుల్లో రోహిత్ శర్మ బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అనేది మాత్రానికి సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తున్నటువంటి అంశాలు. మరి దీనిపైన రోహిత్ శర్మ ఏమన్నా రెస్పాండ్ అవుతారా, లేకపోతే ఆయన టీం ఏమన్నా రెస్పాండ్ అవుతుందా, అసలు ఏంటి, ఎలా ఉండబోతుంది, అసలు మహారాష్ట్ర సీఎంని రోహిత్ శర్మ ఎందుకు కలిశారు, ఎందుకు కలవాల్సి వచ్చింది, ఆయన కూడా తదుపరి తన ఫ్యూచర్ ఏదైతే ఉందో అది బాగుండాలని ఎందుకు ఆయన ట్వీట్ చేశారు, ఇలాంటి ఎన్నో అంశాలు వినిపిస్తున్నాయి. మరి వీటన్నిటికీ క్లారిటీ కావాలంటే ఇప్పుడు ఖచ్చితంగా రోహిత్ శర్మనే దీనికి సమాధానం చెప్పాలి, ఆయన టీం ఎవరైనా సమాధానం చెప్పాలి. మరి ఆయన బీజేపీలోకి వెళ్ళబోతున్నారా లేకపోతే క్యాజువల్గా కలిసారా అనే అంశాలపైన వాళ్ళు సమాధానం చెప్తే తప్పితే ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా మీదకి వస్తున్నటువంటి అంశాలు ఉన్నాయో వాటికి ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదని కొంతమంది విశ్లేషకులు మాట్లాడుకున్నటువంటి సందర్భాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.